ఇక్కడ విశేషం ఏంటంటే శివయ్య వెనకాల స్తంభం నీడ పడుతుంది. ఓం నమ శివాయ. జై మల్లన్న, జై ఎల్లమ్మ. ముందుగాల బండారి బలగానికి శివశక్తులందరికీ ముందుగాల నా యొక్క శరణార్థి. ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే మా అందరికీ నల్గొండ దగ్గర పానగల్ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఇట్లా చెరుగట్టు వాళ్ళు, చెరుగట్టు ఇట్లా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడి నుంచి చెరుగట్టు నుంచి ఒక 18 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. అక్కడికి ఇట్లా చాలామంది వెళ్తున్నారు. మీరు చూసినట్టయితే అక్కడ పానగల్ దగ్గర ఇట్లా ఆ శివయ్య దగ్గర ఈ చెరుగట్టు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు పానగల్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. పానగల్ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని చెరుగట్టు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి చాలా వరకు అక్కడ పబ్లిక్ ఉన్నారు. అక్కడ ఈ చెరుగట్టు దగ్గర ఎట్లున్నారో అక్కడ కూడా అట్లనే ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఇట్లా పానగల్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోరి. ఆ పానగల్ సైడు ఎప్పుడైనా ఏదైనా పని మీద పోయినా సరే అక్కడ పానగల్ దగ్గరికి వెళ్ళి ఆ శివయ్య దగ్గరికి ఇట్లా వెళ్ళి దర్శనం చేసుకోరి. ఇంకోటి చెరుగట్టు దగ్గరికి వెళ్ళినా కానీ ఆ చెరుగట్టు నుంచి దగ్గర ఉంటుంది. ఆ చెరుగట్టు దగ్గర కూడా పబ్లిక్ వస్తుంటారు కాబట్టి అక్కడ మాత్రమే చూసుకుంటారు. అక్కడ చాలా వరకు ఏదన్నా నొప్పులున్నా, రోగాలు ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా చేతబడి చేసినా కానీ, లేకపోతే ఇంకా ఏదైనా హెల్త్ పరంగా కానీ, ఏదైనా దెబ్బలు తాకినా కానీ, ఏది ఉన్నా కానీ ఆ చెరుగట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అవన్నీ నయం అవుతాయి. కాబట్టి చెరుగట్టు దగ్గర గిట్లా చాలామంది పబ్లిక్ ఉంటారు. ఆ పబ్లిక్ ఉండడం వల్ల అక్కడ చెరుగట్టు బాగా ఇక్కడికే చెరుగట్టు దగ్గరికి వెళ్తే మాకు నయమైంది అని చెప్పి చాలామంది అనుకోవడం వల్ల అట్లా చెరుగట్టు దగ్గరికి చాలామంది చాలా పబ్లిక్ వెళ్తుంటారు. కాబట్టి చెరుగట్టు అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇక్కడ నల్గొండ చుట్టుపక్కల కానీ లేకపోతే వేరే సైడ్ అయినా కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. చెరుగట్టు దగ్గరికి వెళ్తే పానగాల దగ్గరికి ఇట్లా వెళ్ళి దర్శనం చేసుకొని శివయ్యని ఇట్లా దర్శనం చేసుకుంటే ఎంతో ఇది మనకి పనుల వల్ల కానీ, ఏదైనా పని చేసి కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా టెన్షన్స్ వల్ల కానీ, ఈ మన సంసారంలో ఇట్లా ఈ టెన్షన్స్ ఉన్నాయి, ఆ టెన్షన్స్ అన్నీ గిట్లా పోవడానికి ఒకటే మార్గం శివయ్య అభిషేకం చేసుకోవడం, లేకపోతే శివయ్యని వెళ్ళి దర్శనం చేసుకోవడం. ఎంతో మంచి జరుగుతుంది, ఎంతో శక్తిని ఇస్తాడు దేవుడు గిట్లా. ఎప్పుడైనా మనకి బలం లేనప్పుడు గిట్లా, లేకపోతే ఏదన్నా మనం వీక్ అయిపోయినప్పుడు గిట్లా ఆ శివయ్య అనేది మనం ఆయనని గుర్తించి ఆయనని మొక్కుకుంటే ఆ శివయ్య బలం ఇచ్చి శక్తిని ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా టైం ఉన్నప్పుడు ఆ శివయ్య అభిషేకం చేసుకోరి, ఆ శివయ్యని దర్శించుకోండి. ఆ శివయ్యని దర్శించుకుంటే ఏ చిక్కున్నా కానీ, సంసారంలో ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ తొలగిపోతుంది. కాబట్టి నేను ఇవి చెప్పే మాటలు ఇట్లా ఉత్తగా ఎవరు ఏం చెప్పరు, ప్రతి ఒక్కరికి అనుభవం ఉంటుంది కాబట్టికనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి దేనికైనా సరే చిక్కులు పెట్టేది ఆయననే, చిక్కులు పెట్టకుండా ఆయన మంచిగా చూసుకునేది కూడా ఆయననే. కాబట్టి ఆయన లోకాలను పాలించే పరమాత్ముడు, దేవాల దేవతలకి మహాదేవుడు ఆయన. కాబట్టి ఆయననే గుర్తించని జీవితం వ్యర్థం. కాబట్టి ఆయన గురించి అట్లా గొప్పగా చెప్పి ఆయనను దర్శనం చేసుకో అని చెప్తా. ఎందుకంటే ఆ శివయ్యని దర్శనం చేసుకుంటే ఏ తిరుగుండదు. మనకి ఏదన్నా శత్రువు బాధ ఉన్నా కానీ, లేకపోతే శత్రువు ఏదన్నా చేయాలనుకున్నా కానీ, ఏదన్నా చేపియాలనుకున్నా కానీ అది జరగదు. మన మీద ఏ ప్రయోగం ఇట్లా జరగదు. కాబట్టి ఈ నరమానవులు ఇట్లా ఎట్లా అంటే మనము ఎదుగుతున్నప్పుడు కానీ, లేకపోతే ఇంకేదైనా ఉన్నప్పుడు కానీ, ఏదైనా మనము తీసుకున్నప్పుడు, ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నా కానీ, అలాంటి టైంలో ఇట్లా ఇంకా పడేయాలని చెప్పేసి కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి అలాంటి దెబ్బలు గిట్లా తగలకుండా ఉండడానికి ఆ శివయ్యని మొక్కుకుంటే ఏ ఇబ్బంది రాదు, ఏది రాదు. కాబట్టి ఆయన మొక్కుకుంటే ఒకవేళ శత్రువు ఏదన్నా రాయి విసిరేసినా కానీ అది వచ్చి పువ్వు అవుతుంది. అలాంటి సంఘటనలు ఉంటాయి. ఒక పాము కరిచే దగ్గర చీమని కరిపిస్తాడు. అట్లా అలాంటివి ఉంటాయి. కాబట్టి అంత గొప్పగా చెప్తా ఆ శివయ్య గురించి ఇట్లా, మల్లన్న స్వామి, ఆ ఎల్లమ్మ తల్లి గురించి ఇట్లా, అమ్మవారు గిట్లా ఆదిశక్తి పరాశక్తి లోకాలను పాలించే జగన్మాత, రేవులో పుట్టిన రేణుకెల్లమ్మ, అమ్మవారు పుట్టలో పుట్టిన పుట్ట పుట్టలెల్లు. అలాంటి అమ్మవారు గిట్లా అమ్మవారిని గిట్లా దర్శనం చేసుకొని అమ్మవారిని గిట్లా మొక్కాలి. అట్లా అందరి గురించి మంచిగా చెప్తా. అమ్మవారి గురించి, అయ్య గురించి గిట్లా మంచిగా చెప్పడానికి కారణం అది. ఎవరికి కొంతమంది బాధలు ఉన్నా కానీ దేవుళ్ళని మొక్కే అలవాటు ఉండదు, దేవుళ్ళు అంటే నమ్మకం ఉండదు. కాకపోతే దేవుని నమ్మకుండా ఉండడం అదంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన సృష్టించిన నరమానవులం మనం. కాబట్టి మన మానవులు ఆయన సృష్టించిన మనం ఎంతటి వాళ్ళం, ఆయన సేవ చేసుకోవడమే మనకి తగ్గిన ఎంతో పుణ్యం. కాబట్టి ఆయన పూజలు చేసుకోవాలి, ఆయనను నమ్ముకొని ఉండాలి. ఏ ఇబ్బంది రాదు, ఏది రాదు. కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరికి ఇట్లా అక్కడ పానగాల దగ్గర గిట్లా శివయ్య గిట్లా ఎట్లున్నాడు అని చెప్పేసి చూపిస్తా. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క ఆడియో లేకపోతే అన్నీ వింటేనే అర్థమవుతుంది. ఆడియో గిట్లా వినకుండా స్కిప్ చేసినా కానీ, లేకపోతే వీడియో చూడకున్నా కానీ అక్కడ అర్థం కాదు వీడియో గిట్లా. కాబట్టి చూడుర్రి, చెరుగట్టు వీడియో గిట్లా పెట్టినా నేను, ఆ చెరుగట్టు వీడియో గిట్లా చూడాలి. చాలా అమాస పుణ్యానికి చాలా పబ్లిక్ ఉంటారు. ఆ పబ్లిక్ ఎంతమంది ఉన్నారు అనేది మన అమాస రోజు వెళ్ళినప్పుడు నేను పెట్టిన. ప్రతి ఒక్కరు ఇట్లా చెరుగట్టు వీడియో గిట్లా చూడుర్రి. ఇక చలో మరి, ఇక అది మొత్తం వీడియో పానగల్ దగ్గర గిట్లా చూపిస్తా, చూడుర్రి. ఆయన దర్శనం చేసుకోరి. నేను నా వంతు అయినంత వరకు నేను వీడియోలు ప్రతి ఒక్కటి తీసి మీకు చూపిస్తా. అయ్య దర్శనం కానీ, లేకపోతే అమ్మ దర్శనం కానీ ఈ నేను వీడియోలు ఇట్లా అప్లోడ్ చేస్తలేను. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కటి నా వల్ల అయినంత వరకు నేనే వీడియో తీసుకొని అయినా సరే అప్లోడ్ చేసి చూపిస్తా. ఎందుకంటే ఒక ఆయన సృష్టించిన మనము ఆయన గురించి గొప్పగా చెప్పడం వల్ల ఏది తప్పలేదు. కాబట్టి ఆయన పూజ చేసుకోవాలి. కాబట్టి మీకు కూడా నాకు ఎంత భాగ్యం దక్కిందో అంతటి పుణ్యం భాగ్యం అంతా మీకు దక్కాలి అని చెప్పేసి నేను చూపిస్తా. చూడుర్రి వీడియో గిట్లా మొత్తం. సరే మరి ఇక చలో ఇక పానగల్ దగ్గర గిట్లా చూపిస్తా చూడుర్రి.
స్వామివారి గుడి ముందు గిట్లా గుండం ఉన్నది. మరి ఆ గుండంలో గిట్లా బాతులు ఉన్నాయి. అక్కడికి వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ బాతులతోటి ఆడుకోవడం జరుగుతుంది. చిన్నపిల్లలు గిట్లా చాలా వరకు ఇక్కడ వచ్చిన వాళ్ళు గిట్లా ప్రశాంతంగా కూర్చుర్రు, కొంతమంది పడుకుర్రు. ఇప్పుడు ఈ గుడి పక్కన ఎమ్మటి సాములు గిట్లా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటుర్రు.
ఇక్కడ విశేషం ఏంటంటే శివయ్య వెనకాల స్తంభం నీడ పడుతుంది. అసలు శివయ్య ముందు ఏ స్తంభం గిట్లా ఉండదు. కాకపోతే ఆ శివయ్య వెనకాల స్తంభం నీడ పడడం ఒక విశేషం, అదొక విచిత్రమైన దృశ్యం. కాబట్టి అది చూడడానికి కూడా చాలామంది శివయ్య చూడడానికి కూడా దర్శనం చేసుకోవడానికి కూడా చెరువుగట్టు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, ఇక్కడ తెలిసిన వాళ్ళు పక్కా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే పబ్లిక్ కూడా చూస్తుంటే చాలామందికి చెరువుగట్టు దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఇక్కడికి వచ్చి చెరువుగట్టు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా కనిపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి నల్గొండ దగ్గర చెరువుగట్టు దగ్గర దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకోరు. చాలా బాగుంది టెంపుల్ గిట్లా చూపిస్తాను ఒకసారి అదంతా.
మీరు గుడి లోపలికి గిట్లా వెళ్ళినాక చూసుకోవచ్చు. ఆ గుడి గిట్లా ఒకసారి చూసుకుంటే అప్పటి కట్టకాలు ఎట్లున్నాయంటే చాలా మంచిగా ఉన్నాయి. మరి అట్లా కట్టబట్టి ఇప్పుడు లోపల శివలింగం మీద ఆ నీడ ఎక్కడి నుంచి పడుతుందో కూడా తెలుసుకోలేకపోయినారు చాలా వరకు. ఇక్కడ బయట కూడా ఒక శివలింగం ఉంటుంది, అక్కడ గిట్లా కొబ్బరికాయలు కొడతారు. అక్కడ లోపల దర్శనం చేసుకోవాలి. ఇగో ఇప్పుడు ఈడ కనిపిస్తుంది మొత్తం వచ్చేసి లోపల అన్నమాట. ఈ లోపల ఇట్లా దర్శనం చేసుకొని మధ్యలో దేవుడికి ఎదురుగా ఇట్లా చాలామంది కూర్చున్నారు. అంతా చూసుకోవచ్చు మీరు, పైన ఇట్లా చూసుకోవచ్చు. ఒక డిజైన్ లాగా కట్టిర్రు అనమాట మొత్తం లోపల ఇట్లా. ఇక్కడికి వస్తే చాలు ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా పడుకొని ప్రశాంతంగా తినేసి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇక మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా.